Thank you లి స్వాగతమణి విలిగే తారా సందడి చేసే వీచే గాలి స్వాగతమణి విలిగే తారా సందడి చేసే కింది నాళ్ళ నిరీక్షణ ఫలించగా కింది నాళ్ళ నిరీక్షణ బలించగా శ్రీసుడిలలో నాకు ఉదయించగా ఏ మాత్రము నీతి లేని స్థితిలో ఉన్న మన కొరకు ఆ పరమును విడిచి దిగివచ్చి మన కొరకు ప్రాణం పెట్టాడు యేశయ్య దేవునికే మహిమా కలుగునుగాక సర్వోన్నతమైన స్థలములలో కలుగునుగాక దేవునికే ఘనత కలుగునుగాక దేవునికే ఘనత కలుగునుగాక ప్రేమతో మాత్రమే ఎదుటివారి వారి మనసుల్ని జయించగలము తప్ప దౌర్జన్యంతో యుద్ధంతో దురాక్రమణతోటి అక్రమాలతోటి ఏ ఒక్క వ్యక్తి మనసు కూడా జయించలేమని సందేశం ఇచ్చినటువంటి యేసుక్రీస్తు వారి అడుగుజాడల్లో నడవటం మన అందరికీ కూడా మార్గదర్శకమవుతుందని చెప్పి కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా మరొక్కసారి జీసస్ క్రీస్తు వారి జన్మదిన సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు పవిత్రమైనటువంటి యేసునామంలో అంకితమై యేసుక్రీస్తు వారి భావజలాన్ని భక్తులలోకి ప్రజల్లోకి తీసుకువెళ్తూ ఏ సయ్యను మరింత మరింత బలోపేతం చేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొని మీతో భాగస్వాములయ్య అదృష్టాన్ని కల్పించినటువంటి తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వారికి షాలమరాజు గారి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ మీ అందరి జీవితాల్లో ఆ దేవుని యొక్క కృప ఆ దేవుని యొక్క అనుగ్రహం మీ అందరికీ మీ కుటుంబాల్లో మీ బిడ్డలకి పాపలకి అందరికీ కూడా ఉండాలని చెప్పి ఆయన నిత్యం కాలమరాజు గారు మీ అందరి తరఫున ప్రార్థన చేస్తా ఉన్నాడు మా అందరి తరఫున కూడా ప్రార్థన చేస్తా ఉన్నాడు మరి ముందు ముందు కూడా ఇదే రకంగా కొనసాగాలని చెప్పి నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆయనకు మరింత శక్తిని యుక్తిని ఇచ్చి ప్రజలకు మరింత చేరువయ్యే విధంగా ఆ దేవుడు ఎల్లప్పుడూ కూడా ఆయనకి తేడు తోడుగా ఉండాలని చెప్పి నీడగా ఉండాలని చెప్పి ఆ దేవుడిని ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా ధన్యవాదాలు చూస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే దేవుడి అందరికీ కూడా మంచి జరగాలని మంచి ఆరోగ్యం ఇవ్వాలని శాంతికి సమాధానాలు కలగాలని యువతకు మంచి దారి ఆ యేసుక్రీస్తు చూపించాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎంతమంది ఎన్ని చేసినా కూడా శాలెమన్నా పెరుగుతూనే ఉంటాడు మీ అందరికి మరీ ముఖ్యంగా చాలా మనకు మేరీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను స్వాగతమని సందడి చేసే జన్మనిచ్చిన నానన్న రోజులో కొన్ని గంటలు మనల్ని మర్చిపోవచ్చు కానీ మన ఆత్మకు తండ్రి అయినటువంటి ఈయన మాత్రం క్షణము కూడా మనల్ని అందుకే నాయన భౌతికంగా తండ్రిని కోల్పోయిన వారందరికీ చెప్తున్నాను నేను కూడా తండ్రిని కోల్పోయాను బాధపడకండి అంతకంటే శ్రేష్ఠుడు ఆయనకి మనకి ఇద్దరికీ దిక్కైన వాడు మీ నాన్న కూడా ఆయన నాన్నని పిలుస్తాడు మనం కూడా ఆయన నాన్నని పిలుస్తాం ఆయన నిత్య ఎనీ టైం మనకు అందుబాటులో ఉన్నాడు ఇప్పుడు ఏ సైను బట్టి అంతకంటే భరోసా ఉంది అంతకంటే ఆదరణ ఉంది అంతకంటే ప్రశాంతత ఉంది అంతకంటే ధైర్యం ఉంది అంతకంటే గద్దెంపు ఉంది అంతకంటే ఆలోచన ఉంది అన్నీ ఉన్నాయి ఎందుకంటే ఏసు ఉన్నాడు కనుక ఉన్నాడు ఉన్నాడు పాదము పాదము పాదముపే దూతలంత సంతసించి స్తోత్రము చేసే దూతలంత సంతసించి స్తోత్రము చేసే స్తోత్రము చేసే నీచే గాలి స్వాగతమని వెలిగే తార సందడి చేసే వీచే గాలి స్వాగతమని వెలిగే తార సందడి చేసే కింది నాళ్ళ నిరీక్షణ ఫలిం జగా నాళ్ళ నిరీక్షణ ఫలిం శ్రీ సుడైల లో న ఉదయించేగా శ్రీయోడైల ఉదయించేగా సర్వోన్నతమైనా దేవునికే మహిమా కలుగునుగాక సర్వోన్నతమైన స్థలములలో లో దేవునికే మహిమా కలుగును గాకా దేవుని కే ఘనదా కలుగును గాగా దేవుని గాలి స్వాగతమనియే వెలిగే తారా సందడి చేసే